తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
వర్గాలకు రాజ్యాధికారం కావాలని సంవత్సరాలుగా కొన్ని వేల వేల సార్లు వందల సంఘాలతో ఈ డిమాండ్ మనం చేస్తూనే ఉన్నాం. కానీ స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా ఆ కల నెరవేరలేదు. నేను ఈ మధ్య చెప్తూ వస్తున్నా, తెలంగాణ అసెంబ్లీలో ఒక్క ఎస్సీ మహిళా ఎమ్మెల్యే లేరు, ఒక్క ఎస్సీ మహిళా ఎమ్మెల్యే లేరు, ఒక్క బీసీ మహిళా ఎమ్మెల్యే కూడా లేరు. టీఆర్ఎస్ పార్టీ 105 మంది ఉంటే 33% రిజర్వేషన్లు కావాలి మహిళలకు అని చెప్పి వారే కోరుతారు. 35% రిజర్వేషన్ కావాలి బీసీలకు అని చెప్పి వారే కోరుతారు. కానీ వారు మాత్రం అమలు చేయరు. వారు పదే పదే చెప్తూ ఉంటాడు బీసీలకు, అందులో 27 మంది మంత్రులు ఓబీసీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. 12 మంది మంత్రులు ఎస్సీలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. 8 మెంబర్స్ గిరిజన జాతికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. 5 మైనార్టీ సంబంధించిన వాళ్ళు ఉన్నారు. అంటే మోర్ దెన్ 60-70% దాకా ఇవాళ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంబంధించిన మంత్రులు ఉన్నారు. కానీ అదే తెలంగాణ రాష్ట్రంలో మాత్రం 52% ఉన్నటువంటి బీసీలకు మూడే మూడు మంత్రి పదవులు ఉంటాయి. ఆ మంత్రి పదవులు కూడా అక్కడికి అంటే ఆ మంత్రి పదవులు కూడా ఏదో డిమాండ్ ప్రజలకు పెద్ద అక్కర్లేనటువంటి మంత్రి పదవులు లేదా చిన్న చూపు చూసే మంత్రి పదవులు ఉంటాయి తప్ప ఏవైతే క్రీమ్ అనుకుంటామో, చాలా ఇంపార్టెంట్ మంత్రి పదవులు అనుకుంటామో దాన్ని ఎక్కడ లేదు. కానీ అదే వారికి సంబంధించిన సామాజిక వర్గంలో ఉన్నదే వాళ్ళు 0.6 1% ఉంటారు కావచ్చు. గా పర్సంటేజ్ ఉన్నటువంటి వాళ్ళకి మాత్రం మొత్తం ముఖ్యమంత్రి పదవి వారిదే, ఫైనాన్స్ మంత్రి పదవి వారిదే, రెవెన్యూ మంత్రి పదవి వారిదే, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, ఇండస్ట్రీస్, పంచాయతీ రాజ్, ఒకటి కాదు అన్నీ వాళ్ళే ఉంటాయి. అంటే ఎంత బాధ అనిపిస్తుంది అంటే వాళ్ళు ఒక 0.6% ఉన్నప్పటికీ కూడా బరిదగించి ఇస్తున్నప్పటికీ ప్రశ్నించేటోడు లేడు. ఇవాళ ఎస్సీలలో మాల మాదిగా రెండు ఉంటాయి, మీకు ఎరక ఉపకులాలు కూడా ఉంటాయి. కానీ దాంట్లో 17% జనాభా ఉంటే ఈ రాష్ట్రం అణగారిన వర్గాల రాష్ట్రం అని చెప్పేటువంటి ముఖ్యమంత్రి గారు ఒక్కటే ఒక మంత్రి పదవి ఇచ్చారు. ఇవాళ అతిపెద్ద జాతి 10-11% ఉన్నటువంటి మాదిగలకి ఒక్క మంత్రి పదవి కూడా ఇవ్వలేదు, ఒక్క మంత్రి పదవి. అట్లే ఎస్టీలలో కూడా ఇవాళ ఆదివాసీలు ఉంటారు, లంబాడా ఉంటారు. ఆదివాసీలలో కూడా ఒక్కటే ఒక్కటంటే ఒక్క మంత్రి పదవి లేదు. కేవలం మీకు తెలుసు లంబాడ దాంట్లో మాత్రమే మంత్రి పదవి ఉంది. మైనార్టీలు 11-12% మైనార్టీలు, 10-11% మైనార్టీల వాళ్ళకు కూడా ఒకటే మంత్రి పదవి ఉన్నది, గుర్తుపెట్టుకోండి. అంటే Telangana is nothing but the state of weaker section అని చెప్తారు, కానీ ఆచరణ మాత్రం ఎక్కడ వాళ్ళకు కనీసం అధికారం ఇచ్చే పరిస్థితి లేదు. ఇవాళ కొన్నేమో రాజ్యాంగబద్ధమైన రిజర్వేషన్లు ఉంటాయి, ఆ రిజర్వేషన్ ప్రకారం దాన్ని దాటిపోలేమని చెప్పి చెప్తారు ముఖ్యమంత్రి గారు. కానీ మంత్రి పదవులు నియమించే రిజర్వేషన్తో సంబంధం లేదు. మంత్రి పదవులు మీరు తన విశ్వాసం కనుక ఉంటే ఎవరికైనా మంత్రి పదవులు ఇచ్చేటువంటి అధికారం ఉంటుంది, కానీ ఇక్కడ మాత్రం ఆ పని చేయలేదు. అందుకని నేను మీ అందరికీ 1.5 hour 2 hours జరుగుతుంది కాబట్టి ఒకటి మాత్రం సత్యం, ఎప్పటి వరకైతే ఈ జాతులకు రాజ్యాధికారంలో భాగం రాదో ఆ జాతుల బతుకులు బాగుపడవు, బాగుపడవు. చట్టసభలల్లో ఇవాళ 35%, 33%, 35% రిజర్వేషన్ కావాలని చెప్పి అయితే అంటున్నారో 100% రావాల్సిందే. ఇవాళ కేంద్రంలో కూడా బీసీ మంత్రిత్వ శాఖ అన్నారు, తప్పకుండా నాకు తెలిసి ఇంత పెద్ద జాతికి నడపడానికి తప్పకుండా చేస్తారని చెప్పి ఆశిస్తా ఉన్నా. మీ డిమాండ్ని, మీ ఆలోచనని నాలాంటి వాడు కూడా తీసుకుపోయి చెప్పే ప్రయత్నం చేస్తా అని చెప్పి మనం చేస్తూ ఇవాళ
Census OBC census.
జనాభాను లెక్కించడం కావచ్చు, అసలు ఆర్థిక స్థితి ఏంది, వాళ్ళ సామాజిక స్థితి ఏంది, ఇవన్నిటి పట్ల కూడా స్టడీ చేసేటువంటి రావాలని చెప్పి కోరుకుంటున్నా. ఏది ఏమైనప్పటికీ కూడా తెలంగాణ మాత్రం వీకర్ సెక్షన్ స్టేట్ అని చెప్పి మనం చెప్పుడు కాదు, వాళ్ళే చెప్తారు. కానీ ఇచ్చే కాడ మాత్రం ఏం లేదు. మాటలు కోటలు దాటితే కానీ కాళ్ళు మాత్రం తంగెలు దాటవు. ఇంతకుముందే నేను పోయి వచ్చిన గవర్నర్ గారి ప్రసంగం, ఎక్కడ డబుల్ బెడ్రూమ్ ప్రస్తావన లేదు, ఎక్కడ డబుల్ బెడ్రూమ్ ప్రస్తావన లేదు. మీకు తెలుసు ఎవరికి డబుల్ బెడ్రూమ్ కావాలి? ఎస్సీలకు, ఎస్టీలకు, సంచార జాతులకు, వెనుకబడిన వర్గాలకు మాత్రమే డబుల్ బెడ్రూమ్ కావాలి. కానీ ఇవాళ డబుల్ బెడ్రూమ్లు కట్టిస్తా అని చెప్పి 8.5 సంవత్సరాలు గడిచిపోయింది. ఇప్పటికీ అక్కడక్కడ కొంత కట్టించిన వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాలు కట్టించిండ్రు, వాళ్ళకు పేరు రావడానికి కట్టించింది తప్ప తెలంగాణ వ్యాప్తంగా కట్టియలేదు. నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే కట్టించినా కూడా ఇంతవరకు హ్యాండ్ ఓవర్ చేయలేదు, కట్టించినా కూడా హ్యాండ్ ఓవర్ చేయలేదు. పోయిన శాసనసభలో చెప్పిండ్రు డబుల్ బెడ్రూమ్ ఇక కట్టేయలేము, మీరే మీ జాగాలో కట్టుకోండి, 5 లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పి. 5 లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పి నా ఎన్నికలప్పుడు చెప్పి సంవత్సరం దాటిపోయింది, ఇప్పటిదాకా ఇవ్వలేదు. చివరికి 3 లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పి మొన్న మళ్ళీ మరి ధరలు పెరిగినాయా తగ్గినాయా మనం ఆలోచన చేసుకోవాలి. అంటే పేదల పట్ల వాళ్ళకున్న కన్సర్న్ ఎంతనో మనకు అర్థమవుతుంది. ఇవాళ ఎన్ని ఫెడరేషన్లు ఉన్నాయి, బీసీ ఫెడరేషన్ అది ఎస్సీల కార్పొరేషన్ ఉన్నది, ఎస్టీల కార్పొరేషన్ ఉన్నది, కులాల వారీగా విశ్వకర్మ ఫెడరేషన్ ఉన్నది, ఒడ్డెర ఫెడరేషన్ ఉన్నది. ఫెడరేషన్లు పెట్టిండ్రు, వాళ్ళకు ఒక కుర్చీ ఇచ్చిండ్రు, టేబుల్ ఇచ్చిండ్రు తప్ప డబ్బులు మాత్రం ఇవ్వలేదు. అలొకేషన్స్లో మాత్రం బ్రహ్మాండంగా అరచేతిలో వైకుంఠం చూపిస్తారు తప్ప ఇక్కడ కూడా ఇవ్వలేదు. ఇలా 250 కోట్ల రూపాయలు నాయి బ్రాహ్మణుల కోసం పెట్టామని చెప్పిన, 250 కోట్ల రూపాయలు రజకుల కోసం పెట్టామని చెప్పిన, మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ కోసం ఎంబీసీల కోసం 1000 కోట్ల రూపాయలు చెప్పిన, పెట్టడానికి లెక్కలు చూసుకొని ముడడానికి పనికి వచ్చింది తప్ప ఎక్కడ కూడా ఖర్చు కాలేదు, ఖర్చు కాలేదు.